నమస్తే, welcome to our channel. ఇటీవల కూటమి ప్రభుత్వం పౌర సేవలను సులభతరం చేయడం కోసం మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ను ప్రారంభించిన సంగతి తెలిసిందే. మరి ఈ మనమిత్రతో ప్రజల డేటాను ప్రైవేట్ సంస్థల గుప్పిట్లోకి చేరుస్తుంది అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. ఇది సాధ్యమేనా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లతో ప్రజల డేటాను సేకరించారని చెప్పి నిర్ధారణ కూడా చేశారు సార్. మరి ఇప్పుడు పౌర సేవలను సులభతరం చేయడానికి ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందో మనమిత్రతో ప్రజల డేటాను సేకరించి ప్రైవేట్ సంస్థల్లో గుప్పిట్లో చేరుస్తున్నారని చెప్పి ఆరోపిస్తుంది వైసీపీ. ఏంటి సార్, ఇది సాధ్యమవుతుందా? దీనిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు ఈరోజు sakshi లో వచ్చిన ఆర్టికల్ నేను కూడా చూశాను. 520 సేవల 420 మోసాల అని చెప్పని ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రజలను మోసం చేసి ప్రజలకు సంబంధించిన సమాచారాన్ని, వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి తద్వారా తన రాజకీయ పబ్బం గడుపుకునే కుట్రలకి కుతంత్రాలకి తెరలేపుతుంది అని చెప్పని sakshi లో ఒక బ్యానర్ ఐటమ్ రాసుకుంటూ వచ్చారు. దానికి వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే ప్రభుత్వం రీసెంట్గా తీసుకొచ్చిన మనమిత్ర అనే సర్వీస్, ఈ మనమిత్ర అనేది పౌర సేవలని ప్రజలకి మరింత సులభతరం చేయటం కోసం ప్రభుత్వం తీసుకొచ్చిన ఒక విప్లవాత్మక సంస్కరణ. పౌర సేవలని ప్రజలకి చేరువ చేయాలి అని ప్రభుత్వాలు టైమ్ అండ్ అగైన్ ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు అమల్లో ఉన్న విధానం కన్నా మరింత మెరుగైన విధానాన్ని ప్రజలకు చేరువ చేయాలి అని చెప్పని ఆ సంస్కరణలో బాట పట్టడం అనేది ఈరోజు కొత్తగా జరిగింది కాదు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో అప్పటి వరకు అమల్లో ఉన్న తాలూకాలు సమితుల స్థానంలో మండల వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన రోజుల్లో వారి హయాంలోనే జన్మభూమి అని చెప్పని గ్రామ సభలు జరగటం, ప్రజల వద్దకు పాలన అని చెప్పని అధికార వ్యవస్థ ప్రజలకు చేరువ కావటం, శ్రమదానం, clean and green, file clearance వారోత్సవం, ఇలా రకరకాల కార్యక్రమాల ద్వారా పరిపాలనలో వేగం పెంచడానికి, పరిపాలనా సంస్కరణలు తీసుకురావడానికి బీజం వేశారు. అదే సందర్భంలో ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన నెస్టీ లేకుండా ఈ సేవా వ్యవస్థని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ వ్యవస్థని తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా కొనసాగించాయి. కొద్దిపాటి మార్పు చేర్పులకి గురి చేస్తూ మరింతగా ఆధునీకరిస్తూ ఆ వ్యవస్థలో ఉన్న మంచితనాన్ని, ఆ వ్యవస్థ వల్ల ప్రజలకు అందుతున్న మేలుని అర్థం చేసుకున్న ప్రభుత్వాలు కొనసాగిస్తూ వచ్చాయి. ఎక్సెప్ట్ 2019లో పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప చంద్రబాబు నాయుడు గారు ఈ సేవ అని చెప్పని ఒక కార్యాలయాల ద్వారా ప్రజలకు సంబంధించిన పౌర సేవల్ని వాళ్ళు అంటే ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళే పని లేకుండా ఈ సేవలో వాళ్ళకి ఏ ఏ అంటే ఒక సర్టిఫికెటా లేకపోతే ప్రభుత్వం నుంచి ఏ సర్వీస్ కావాలనేది వాళ్ళు అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే ఆ సేవ వాళ్ళకి అందే వెసులుబాటుని రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం మీ సేవ అని మార్చారు, మరింతగా విస్తృతపరిచారు దాన్ని. అటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. ఆయన ఏం చెప్పుకున్నారు? పాలనని మరింత చేరువ చేశాను అని చెప్పుకున్నారు. సంక్షేమాన్ని లబ్ధిదారుల గడప దగ్గరకు చేరుస్తానని చెప్పుకున్నారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డైరెక్ట్గా ప్రభుత్వం సంక్షేమ పథకాల లబ్ధిదారుల అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు వేసేస్తుందని చెప్తున్నారు. అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా పెరుగుతున్న సాంకేతికతకి వినియోగించుకుంటూ పాలనని ప్రజలకి మరింత సులభతరం చేస్తూ మరింత చేరువ చేస్తూ వచ్చాయి అన్ని ప్రభుత్వాలు కూడా. మీరు ప్రస్తావించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో వాలంటీర్ల ద్వారా ప్రజలకు సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని కూడా సేకరించారనేది వాస్తవం. ఈ సేకరించిన సమాచారం మొత్తాన్ని కూడా యూనికాన్ కన్సల్టెన్సీ అని చెప్పని హైదరాబాద్ ఖాజాగూడలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫార్మర్ IT సలహాదారుడిగా పనిచేసిన కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారనే ఆయనకు సంబంధించిన యూనికాన్ కన్సల్టెన్సీ అనే సంస్థ వాలంటీర్లకి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈ వాలంటీర్ల ద్వారా సేకరించిన డేటా మొత్తాన్ని సింక్రనైజ్ చేసే బాధ్యత యూనికాన్ కన్సల్టెన్సీకి అప్పచెప్పారు. సంవత్సరానికి 68 కోట్ల రూపాయల చొప్పున 5 సంవత్సరాల కాలంలో 340 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని యూనికాన్ కన్సల్టెన్సీకి ఈ డేటా మేనేజ్మెంట్ కోసం ఖర్చు పెట్టారు. మరి యూనికాన్ కన్సల్టెన్సీ ప్రైవేట్ కంపెనీయే కదా. ఇవాళ వాట్సప్ ద్వారా ప్రజలకి పౌరసేవలు అందాలి అని చెప్పని మనమిత్ర అనే ఒక సర్వీస్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తే ఇదేదో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెచ్చిన ఘనతగా చలామణి చేసుకుంటున్నారు. ఇది ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే దీన్ని మొదలుపెట్టారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు పేరు మార్చి తన పేరిట ప్రచారం చేసుకుంటున్నారని చెప్పని మొన్నటిదాకా ప్రచారం చేశారు. ఇప్పుడేమంటున్నారు? ఇప్పుడు ఈ మనమిత్ర యాప్ ద్వారా ప్రజలకు సంబంధించిన డేటా సేకరిస్తున్నారు అంటున్నారు. అంటే ఈ డేటా సేకరణ అనేది జగన్మోహన్ రెడ్డి గారే బిగిన్ చేసినట్టుగా, వాళ్ళు మొన్నటి వరకు ఇది జగన్మోహన్ రెడ్డి గారే బిగిన్ చేసిన సర్వీస్ అని చెప్పని చెప్పుకున్నదే యథార్థమైతే, మరి డేటా సేకరణ ఆయనే బిగిన్ చేశాడా? నాకున్న అవగాహన మేరకు ఆధార్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి పెట్టుకునే ప్రతి దరఖాస్తు మీద ఆధార్ నెంబర్ అనేది వ్యక్తి ఐడెంటిటీగా మెన్షన్ చేయటం అనేది mobile phone number, Aadhaar number mention చేస్తేనే ప్రభుత్వంతో కరస్పాండెన్స్ జరగడానికి ఆస్కారం ఉంటుంది.
కేంద్ర ఆర్థిక శాఖతోటి మనం ఏదైనా కరస్పాండెన్స్ జరపాలి అని అంటే I'm so and so bearing PAN number అని చెప్పని మన పాన్ నెంబర్ మెన్షన్ చేస్తేనే పాన్ నెంబర్ ఆధారంగానే వ్యక్తిగా మనకు గుర్తింపు ఉంటుంది కేంద్ర ఆర్థిక శాఖ దగ్గర. అలాగే రాష్ట్ర ప్రభుత్వంతో ప్రజలు ఏదైనా కరస్పాండెన్స్ జరపాలి అనుకుంటే మన మొబైల్ నెంబర్, మన ఆధార్ నెంబర్ తప్పనిసరిగా మెన్షన్ చేస్తే రాలి. ఎందుకు అనంటే మనం ప్రభుత్వానికి ఇచ్చిన దరఖాస్తుని వాళ్ళు సిస్టమైజ్ చేసుకున్న తర్వాత మన ఆధార్ నెంబర్ ఆధారంగా మన మొబైల్ నెంబర్కి ఒక ఐడి వస్తుంది. అంటే మన దరఖాస్తు ప్రభుత్వం దగ్గర రిజిస్టర్ అయింది అనేది అది ధృవీకరణ, మనకి ఎకనాలజ్మెంట్. దానికోసం ఆధార్ అవసరం. ఆధార్ అనేది వ్యక్తి ఐడెంటిటీ.
జగన్ ప్రభుత్వంలో కూడా ఈ ఆధార్ కార్డ్ నెంబర్స్ అవి పలు సేవల గురించి తీసుకున్నారు కదా సార్.
అదే అంటున్నా, ఇప్పుడు ఎప్పటి నుంచో ఉందని నాకు చెప్తుంది, అందుకు నేను ఇప్పుడు కాదు, ఆధార్ వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన నాటి నుంచి వ్యక్తి ఐడెంటిటీగా ఆధార్ చలామణి అవుతూ ఉంది. కాబట్టి ఇప్పుడేదో ఈ ప్రభుత్వమే కొత్తగా ఆధార్ తీసుకుంటుంది. ఆధార్ తీసుకొని ఏం చేస్తారు? ఆధార్ వల్ల ప్రభుత్వంతో కరస్పాండెన్స్ జరుపుతున్నప్పుడు ఆధార్ మెన్షన్ చేసి తీరాలి. అసలు ఆధార్ తీసుకొచ్చింది అందుకోసం కదా, వ్యక్తి ఐడెంటిటీ ధృవీకరణ కోసమే కదా. అటువంటప్పుడు ప్రభుత్వంతో అధికారికంగా కరస్పాండెన్స్ జరుగుతున్న సందర్భంలో నాకు ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలి, ఆ అడుగుతున్న వ్యక్తి నేను అధికారికమైన అధికృత వ్యక్తిని అవునా కాదా నిర్ధారణ జరగాలి అని అంటే ఒక డెత్ సర్టిఫికేట్కి నేను అప్లై చేస్తున్నా, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేస్తున్నా, ఒక భూమి పాస్బుక్ కోసం అప్లై చేస్తున్నా, ఒక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ సర్టిఫైడ్ కాపీ కోసం అప్లై చేస్తున్నా, ఆ కన్సర్న్డ్ ఆస్తి నిజంగా హక్కుదారు నేను అవునా కాదా అనే ధృవీకరణ ఎలా జరుగుద్ది? వేరే ఇంకెవరి ఆస్తితోటో నేను మాల్ఫైడ్ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళ ఆస్తికి నేను డాక్యుమెంట్స్ సర్టిఫైడ్ కాపీలు తీసుకొని నేను ఫోర్జెడ్ డాక్యుమెంట్లో ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్లో తయారు చేసి ఏదో చిల్లర ప్రయత్నాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది కదా. అలా కాకుండా అలా జరగకుండా ఉండాలి అని అంటే ఎవరు అప్లై చేస్తారనేది ధృవీకరణ చేసుకోవాలి కదా, దానికోసం కదా ఆధార్ అనేది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే కోతి కోతి ఎందుకు పుట్టావే అంటే చక్కగా ఉన్న వాళ్ళని చూసి ఎక్కిరీయటానికి అందంట. ఇవాళ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి సేవలు దక్కుతూ ఉన్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు, ప్రభుత్వం సేవలు అందిస్తూ ఉంది. కానీ ఈ sakshi వాళ్ళకి ఎక్కడ లేని ఉలికిపాటు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ విధమైన ట్రాన్స్పరెన్సీ తోటి సేవలు అందించడం వీళ్ళ వల్ల కాలేదు. 9,750 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు వాలంటీర్ వ్యవస్థ మీద వీళ్ళు. ఎందుకు? వాలంటీర్ల ద్వారా అందిన సేవలు ఏంటి? ఇవాళ వాలంటీర్ వ్యవస్థ లేకున్నా అదే సంక్షేమ పథకాలు కొనసాగుతూ ఉన్నాయి కదా. వాళ్ళ sakshi కి 2,60,000 రూపాయలు 60,000 మందికి ప్రతి నెల సర్క్యులేషన్ పెంచుకున్నారు వాలంటీర్లను అడ్డం పెట్టుకొని.
వాళ్ళు ఎన్నికల కార్యక్రమాల్లో వినియోగించుకున్నారు, ఎన్నికల ప్రచారానికి వాడుకున్నారు. అంతకు మించి వాలంటీర్ వ్యవస్థ ద్వారా సమాజానికి వనగూరింది ఏంటి? 9,750 కోట్లు వాళ్ళ ద్వారా సమాచార సేకరణ చేస్తే వాటిని యూనికాన్ కన్సల్టెన్సీకి అప్పచెప్పి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అనే ఒక పేరిట ప్రభుత్వ ధనాన్ని దోచిపెడితే అవి ఒప్ప. ఇక్కడ వాలంటీర్ రత్న, వాలంటీర్ వజ్ర, వాలంటీర్ మిత్ర అని చెప్పని ప్రతి ఉగాది సందర్భంగా సంవత్సరానికి 280 కోట్ల రూపాయలు క్యాష్ ఇన్సెంటివ్స్ ఖర్చు పెట్టారు ప్రజాధనాన్ని. ఈ రకంగా దోచిపెట్టి అది సమర్థనీయమా? ఇవాళ సులభతరంగా ప్రజలకు పౌరసేవలు అందుతుంటే అసలు ఇంకొక అంశం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, అధికార వ్యవస్థనికి ప్రజలకి జవాబుదారీ చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. సిటిజన్ చార్టర్ తీసుకురావడం ద్వారా ప్రజలకి పౌరులకు ఉన్న హక్కుల్ని తెలియజేసింది, అధికారులకి వాళ్ళ విధులని బాధ్యతలని గుర్తు చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. పౌరసేవలు పొందటం ప్రజల హక్కు, పౌరసేవలు ఇవ్వటం మీ బాధ్యత అని చెప్పని ఆ సిటిజన్ చార్టర్ మెయింటైన్ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఇవాళ ఆ ప్రభుత్వం పౌరసేవలు ఎలా ఇవ్వాలి, ఆ ఇవ్వటం వెనుకున్న దురుద్దేశాలు ఏంటి అని చెప్పని sakshi లో ఈ బ్యానర్ ఐటమ్లు రాయటం ద్వారా, ఈ తప్పుడు కథనాలు ప్రసారం చేయటం ద్వారా మా స్థాయి ఇదే, మా సంస్కారపు స్థాయి ఇదే అని చెప్పని వైసీపీ పార్టీ, sakshi, వైసీపీ నాయకత్వం మరొకసారి వాళ్ళని వాళ్ళు రుజువు చేసుకున్నారు.
మరి సార్ విశ్లేషణతో ప్రజల డేటా చోరీ ఎవరు చేశారా అన్నది నిర్ధారణ అవుతుంది. Thank you sir.